టిడిపి ప్రభుత్వ సంవత్సరం కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలనతో తొలి అడుగు అనే కార్యక్రమంతో మండలంలోని అన్ని గ్రామాలు తిరుగుతున్న మండల కన్వీనర్ వెంకటేష్ నాయుడు ఈ రోజు గార్గేపురం మునగలపాడులో తాండ్రపాడు మాముదాలపాడు గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందినవా లేదా అని తెలుసుకున్నారు. కుటుంబం ప్రభుత్వంలో అన్ని సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరి ఇంటికి అందుతున్నాయని ప్రజలందరూ ఆనందంతో ఉన్నారని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కర్నూలులోని మూడో వార్డు అన్ని గ్రామాలలోని ఎంపీటీసీలను జెడ్పీటీసీలు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో గెలిపించుకుంటామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ డైరెక్టర్ రామాంజనేయులు, మాజీ ఎంపీటీసీ నాగరాజు, సుంకన్న, నాగబద్దులేటి, రుద్రవరం విక్రమ్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చేసి తెలుగుదేశం నాయకులకి, మా తాండ్రపాడు గ్రామాలకి, సీనియర్ నాయకులకి, తర్వాత మండల కన్వీనర్ వెంకటేశ్వర నాయుడికి, రామాంజనేయ నాయుడికి, జిహెచ్సి హాస్పిటల్ దానికి సంబంధించిన అన్నకి, తర్వాత వచ్చేసి మిగతా వాళ్ళకందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ, తొలి అడుగు చూపు పరిపాలనలో ఫస్ట్ మనము సాధించిన విజయాల కోసం చంద్రబాబు నాయుడు ప్రకటించిన పథ పథకాలు ప్రవేశపెట్టి ప్రతి గ్రామానికి తిరిగి ఇంటింటికి తిరిగి డోర్ టు డోర్ చేసి చేయాలని ఈ ఈ విష్ణువర్ధన్ ఆశ ఆశయాలతో, చంద్రబాబు నాయుడు ఆశయాలతో ముందుకు సాగుతామని మీకు మనవి చేస్తున్నాం.
గార్యాపురం గ్రామంలో మన గ్రామ పెద్దలు, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు సుపరిపాలనలో ముందడుగినటువంటి తొలుగడిగినటువంటి కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో కూడా నిర్వహించినటువంటి నిర్ణయం చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే మా కోడుమూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మా సీనియర్ నాయకులు బి విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా మా ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ఆదేశాల మేరకు ఈరోజు కర్నూలు మండలంలో అన్ని గ్రామాల్లో కూడా సుపరిపాలన తొలుగడిగినటువంటి కార్యక్రమంతో గ్రామాల్లో మన తల్లికి వందనం సంబంధించి కానీ, అదేవిధంగా పెన్షన్ మూడు వేల సంవత్సర కాలంలో అభివృద్ధికి సంబంధించి ఏ విధంగా అయితే ఈ రాష్ట్రంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ, పరిపాలనకు సంబంధించి అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ రాష్ట్రానికి సంబంధించి నారా చంద్రబాబు నాయుడు గారు మొన్నే మనందరం చూసాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతమంది విద్యార్థులు అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం ఒక్కొక్క విద్యార్థికి పదహైదు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఒక రాష్ట్ర చరిత్రలోనే కాదు, భారతదేశ చరిత్రలోనే ఇప్పటిదాకా ఏ రాష్ట్రంలో కూడా ఏ ఒక్క ప్రభుత్వం కానీ, ఏ ఒక్క ముఖ్యమంత్రి కానీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా తల్లికి వందనటువంటి పేరుతో డబ్బులు ఇచ్చిన చరిత్ర లేదు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు గత సంవత్సరం నుంచి ఈ రోజు దాకా కూటమి ప్రభుత్వం ఈరోజు సుపరిపాలనకు సంబంధించి ముందడిగినటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కర్నూలు మండలం ఈ తాండ్రపాడు గ్రామంలో కూడా నిర్వహిస్తున్నాం. ఇక్కడ కూడా దాదాపు ఎన్ని బూతులు ఆరు ఎనిమిది ఆరు బూతులు ఉన్నాయి. ఈ ఆరు బూతులు కూడా ఈరోజు మొత్తం డోర్ టు డోర్ కార్యక్రమం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి మనకి నెల రోజుల పాటు ఇదొక పండుగ వాతావరణంగా ఈ సంవత్సర కాలంలో మన నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే కార్యక్రమం తలపెట్టాడో దీనికి సంబంధించి మన కోడుమూరు సీనియర్ నాయకులు టీడీపీ చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారి ఆదేశాల మేరకు ఈరోజు అన్ని గ్రామాల్లో కూడా తిరుగుతూ ఖచ్చితంగా ప్రతి booth incharge, unit incharge, cluster incharge, అదేవిధంగా మన పార్టీ అనుబంధ సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మన పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు మొత్తం కూడా ఈ సంవత్సర కాలంలో మన తెలుగుదేశం పార్టీ చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను కూడా వివరించాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా మన కర్నూలు జిల్లాకు సంబంధించి ఈ సంవత్సర కాలంలో మన మన కర్నూలు జిల్లాకి మనం చూసుకున్నట్లయితే ఓర్వకల్ ఎయిర్పోర్ట్ కానీ, అదేవిధంగా మన కర్నూలుకు సంబంధించి హైకోర్టు కూడా రావడం జరిగింది. హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసామని చెప్పి కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి హై సుప్రీంకోర్టులో కూడా ప్రపోజల్ పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయనటువంటి దృఢ సంకల్పంతో చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఇచ్చినటువంటి పిలుపును మనం తూచా తప్పకుండా చేయాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి ఈ రోజు మనం స్థానికంగా ఉన్నటువంటి మన మాజీ ఎంపీటీసీ సత్యం గారి ఇంటి దగ్గర కూడా మన తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా కూడా అందరినీ కూడా ఇక్కడ చెప్పినటువంటి కార్యకర్తలకు అందరికీ కూడా వివరించి ఏ విధంగా చేయనటువంటి సూచనలు కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి కూడా వాళ్ళు ఈ కార్యక్రమాన్ని స్పీడప్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కాబట్టి మీరు కూడా అందరూ మన కర్నూలు మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా మన విష్ణువర్ధన్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు పాటించినటువంటి పిలుపుని జయప్రదం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ సెలవు.